ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు నిన్నటి రోజున మరి ఒక సారి రాష్ట్ర ప్రజలను మోసం చేయాలనే ఆలోచనతోనే రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి ఈ పెత్తందారి పాలనలో రాష్ట్రంలో విధ్వంసం జరిగినటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అరాచక పాలన అంతమొందించడమే కూటమి పంతం అనే ఆలోచనతోనే ఎన్డీఏ కూటమి ఒక ఛార్జ్షీట్ విడుదల చేస్తా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటి రోజున ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత వాళ్ళ సొంత పార్టీ నాయకులు కార్యకర్తలే కుదేలైనటువంటి పరిస్థితులు మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. ఎన్నెన్నో ఆశించినారు, ఏదేదో ఆశించినారు. కానీ జగన్మోహన్ రెడ్డి కుటిలత్వాన్ని దాదాపు వాళ్ళ పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా నిన్నటి రోజున సాయంత్రానికి అర్థం చేసుకున్నారో మరి లేదో కానీ ప్రజా బాహుల్యంలోకి ప్రచార నిమిత్తం పోలేనటువంటి పరిస్థితులకైతే వెళ్ళిపోయినారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి ఒక విధ్వంసానికి తెరలేపినాడు అధికారాన్ని అందిపుచ్చుకొని ముఖ్యమంత్రి కాగానే. మొదటిగా ప్రజావేదిక కూల్చివేతతో తన ఆలోచన విధ్వంసకరం అనేది ప్రస్ఫుటంగా రాష్ట్ర ప్రజలకి ప్రతిపక్ష పార్టీలకి తెలియజెప్పినాడు. తదుపరి ప్రశ్నించేటువంటి ప్రతిపక్ష పార్టీల ఆఫీసుల మీద దాడులు చేయించినాడు. అంతేకాకుండా మద్యపాన నిషేధం పేరు మీద గత ఎన్నికల సమయంలో మాటలు చెప్పి మళ్ళీ మద్యపాన నిషేధం చేస్తేనే ఎన్నికల్లో ఓటు అడుగుతా అని మాట్లాడి ఈరోజు మద్యపాన నిషేధం చేసినాడా లేదా అని ప్రజలు ఆలోచించుకునే సమయంలో మళ్ళీ ఎన్నికలకు తయారైనాడు, మేనిఫెస్టో విడుదల చేసినాడు, అభ్యర్థుల్ని ఖరారు చేసినాడు. అందుకనే ఎన్డీఏ కూటమి ఒక ఛార్జ్షీట్ విడుదల చేస్తున్నాము మద్యపాన నిషేధం చేయనందుకు వ్యతిరేకంగా. అంతేకాకుండా పదిసార్లు కరెంటు బిల్లులు పెంచినాడు. గత ప్రభుత్వ హయాంలో, కూటమి ప్రభుత్వం హయాంలో ఎప్పుడు కూడా కరెంటు ఛార్జీలు పెంచలే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి ఈ రోజున పదిసార్లు కరెంటు బిల్లులు పెంచి డెబ్బై ఐదు వేల కోట్ల ఆర్థిక భారం సామాన్య ప్రజల మీద నెత్తిన మోపినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది కాబట్టే ఛార్జ్షీట్ వేస్తాను. ఆఖరి పట్ల వ్యవహరించినటువంటి తీరు, దానికి వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తాను. అదే రకంగా ఒక ముస్లిం కుటుంబం రైలు పట్టాలు ఎక్కేసి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కల్పించినందుకు గాను యావత్ ముస్లిం సమాజం తరఫున ప్రతిపక్ష పార్టీగా ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో పోటీ చేసే సందర్భంగా మేము ఛార్జ్షీట్ వేస్తున్నాం. దాదాపు చెప్పుకుంటూ పోతే కొన్ని వందల సంఖ్యలో ఛార్జెస్ ఉన్నాయి ఈయన మీద. ప్రజల్లోకి పెద్ద ఎత్తున దీన్ని తీసుకుపోతాం, ప్రజాబాహుళ్యంలోకి కూడా తీసుకుపోతాం. అంతేకాకుండా ఈరోజు ఇంకా కొన్ని గమనిస్తే విశ్వసనీయత పేరు మీద పదే పదే మాట్లాడతాడు. ఇందాక నేను మచ్చుకు నాలుగైదు చెప్పినాను. మేనిఫెస్టోలో హామీలు ninety nine point five percent అమలు చేస్తా అని చెప్పేసి అబద్ధాలు చెప్పుకుంటూ ఉంటాడు కళ్ళార్పకుండా. అమ్మఒడికి పదహైదు వేలు ఇచ్చి నాన్న బుడ్డిలో లక్షలు కొట్టే కొట్టేస్తూ పేదవాళ్ళని మోసం చేస్తున్నందుకు ఛార్జ్షీట్ వేస్తాను. బీసీ రిజర్వేషన్ల కోత కోసి స్థానిక సంస్థల్లో పదహారు వేల ఎనిమిది వందల పదవులు దూరం చేసినందుకు, కాపులకు ఐదు శాతం రిజర్వేషన్లు రద్దు చేసినందుకు ఎన్డీఏ కూటమి తరఫున ఛార్జ్షీట్ వేస్తాను. ఉపాధి కూలీల సంఖ్యలో ఇరవై లక్షల మందిని సంఖ్య తగ్గించినందుకు గాను ఛార్జ్షీట్ వేస్తాను. కుప్పంకు హంద్రీనీవా జలాల పేరిట ప్రజల్ని మోసం చేసినందుకు గాను కలంకితమైనటువంటి అనర్హుడైనటువంటి ధర్మారెడ్డిని ఈవోగా నియమించి తిరుమలను అపవిత్రం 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 చేసినందుకు గాను ఛార్జ్షీట్ వేస్తాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ భూముల కబ్జాకు కుట్రలు చేస్తున్నందుకు వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తాను. పోలవరం నదుల అనుసంధానికి గండు కొట్టినందుకు గాను ఛార్జ్షీట్ వేస్తాను. పంచాయతీలు, మున్సిపల్ నిధులు పన్నెండు వేల కోట్ల రూపాయలు నిధులు మళ్లించినందుకు వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తాను. ఇవన్నీ కూడా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ క్యాపిటల్గా మార్చి యువతను నిర్వీర్యం చేసినందుకు గాను ఛార్జ్షీట్ వేస్తాను. గ్రూప్ వన్ పరీక్షలు తారుమారు చేసి మెరిట్ మెరిట్ యువత గొంతు కోసినందుకు వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తాను. కావాలని పింఛన్ల పంపిణీ ఆలస్యం చేసి అవ్వాతాతల మరణాల కారకుడై శవరాజకీయాలకు తెరలేపినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానానికి వ్యతిరేకంగానే ఛార్జ్షీట్ వేస్తున్నాం. పట్ల వ్యవహరించినటువంటి తీరు, దానికి వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తున్నాం. అదే రకంగా ఒక ముస్లిం కుటుంబం రైలు పట్టాలు ఎక్కేసి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు కల్పించినందుకు గాను యావత్ ముస్లిం సమాజం తరఫున ప్రతిపక్ష పార్టీగా ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో పోటీ చేసే సందర్భంగా మేము ఛార్జ్షీట్ వేస్తున్నాం.
దాదాపు చెప్పుకుంటూ పోతే కొన్ని వందల సంఖ్యలో ఛార్జెస్ ఉన్నాయి ఈయన మీద. ప్రజల్లోకి పెద్ద ఎత్తున దీన్ని తీసుకుపోతాం, ప్రజాబాహుళ్యంలోకి కూడా తీసుకుపోతాం. అంతేకాకుండా ఈరోజు ఇంకా కొన్ని గమనిస్తే విశ్వసనీయత పేరు మీద పదే పదే మాట్లాడతాడు. ఇందాక నేను మచ్చుకు నాలుగైదు చెప్పినాను. మేనిఫెస్టోలో హామీలు ninety nine point five percent అమలు చేస్తా అని చెప్పేసి అబద్ధాలు చెప్పుకుంటూ ఉంటాడు కళ్ళార్పకుండా. అమ్మ ఒడికి పదహైదు వేలు ఇచ్చి నాన్న బుడ్డిలో లక్షలు కొట్టే కొట్టేస్తూ పేదవాళ్ళని మోసం చేస్తున్నందుకు ఛార్జ్షీట్ వేస్తాను. బీసీ రిజర్వేషన్ల కోత కోసి స్థానిక సంస్థల్లో పదహారు వేల ఎనిమిది వందల పదవులు దూరం చేసినందుకు, కాపులకు ఐదు శాతం రిజర్వేషన్లు రద్దు చేసినందుకు ఎన్డీఏ కూటమి తరఫున ఛార్జ్షీట్ వేస్తాను. ఉపాధి కూలీల సంఖ్యలో ఇరవై లక్షల మందిని సంఖ్య తగ్గించినందుకు గాను ఛార్జ్షీట్ వేస్తాను. కుప్పంకు హంద్రీనీవా జలాల పేరిట ప్రజల్ని మోసం చేసినందుకు గాను కలంకితమైనటువంటి అనర్హుడైనటువంటి ధర్మారెడ్డిని ఈవోగా నియమించి తిరుమలను అపవిత్రం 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 చేసినందుకు గాను ఛార్జ్షీట్ వేస్తాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ భూముల కబ్జాకు కుట్రలు చేస్తున్నందుకు వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తాను. పోలవరం నదుల అనుసంధానికి గండు కొట్టినందుకు గాను ఛార్జ్షీట్ వేస్తాను. పంచాయతీలు, మున్సిపల్ నిధులు పన్నెండు వేల కోట్ల రూపాయలు నిధులు మళ్లించినందుకు వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తాను. ఇవన్నీ కూడా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ క్యాపిటల్గా మార్చి యువతను నిర్వీర్యం చేసినందుకు గాను ఛార్జ్షీట్ వేస్తాను. గ్రూప్ వన్ పరీక్షలు తారుమారు చేసి మెరిట్ మెరిట్ యువత గొంతు కోసినందుకు వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తాను. కావాలని పింఛన్ల పంపిణీ ఆలస్యం చేసి అవ్వాతాతల మరణాల కారకుడై శవరాజకీయాలకు తెరలేపినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానానికి వ్యతిరేకంగానే ఛార్జ్షీట్ వేస్తున్నాం. కొత్తగా గులకరాయి నాటకాలాడి బీసీ మైనర్ యువకుడిని జైలు పాలు జైలు పాలు చేసినందుకు వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తున్నాం. ప్రశ్నిస్తే పార్టీలో పార్టీ ఆఫీసుల మీద దాడులు చేస్తున్నటువంటి వ్యతిరే దానికి వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తున్నాం. అంతేకాకుండా జాబ్ క్యాలెండర్ పేరు మీద యువతను మోసం చేసినందుకు ఛార్జ్షీట్ వేస్తాను. మెగా డిఎస్సి ప్రతి సంవత్సరము జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్, యువతను పెడదోవ పట్టించడం డ్రగ్స్ ద్వారా, గంజాయి మాదక ద్రవ్యాల ద్వారా, వీటన్నిటికి వ్యతిరేకంగా ఛార్జ్షీట్ వేస్తాను. ఇన్ని రకాలుగా చెప్పుకుంటూ పోతే నాకు తెలిసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని మోసాలు, ఇన్ని నేరాలు, ఇన్ని ఘోరాలకు పాల్పడినాడు అనేది వాస్తవం అని సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజున ఎన్డీఏ కూటమి ఒక ఛార్జ్షీట్ విడుదల చేస్తున్నాం పత్రికా సమావేశంలో. అంతేకాకుండా ఏదైతే ఒకటో తారీఖు ఇంకా ఓ మూడు రోజులు ఉంది, మరొకసారి పెన్షన్లు ఇచ్చేటువంటి డ్రామాలో రాజకీయాలకు తెరలేపకుండా వృద్ధుల పెన్షన్లు పంపిణీ కార్యక్రమం సందర్భంగా గత ఒకటో తారీఖు జరిగినటువంటి మరణాలు మళ్ళీ ఇంకోసారి సంభవించకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కానీ లేదంటే ప్రస్తుత చీఫ్ సెక్రటరీ కానీ చర్యలు తీసుకోవాలా. ఒకటో తారీఖు సకాలంలో వాళ్ళకు పెన్షన్లు పంపిణీ జరగడానికి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా కార్యక్రమం సక్రమంగా ప పూర్తి చేయాలని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, వచ్చే రోజుల్లో అవసరమైతే ఈ రోజు రేపు రేపో ఎల్లుండో ర్యాలీ కూడా తీయాలనుకుంటున్నాం. ఒకటో తారీఖు పెన్షన్ల పంపిణీ సక్రమంగా ఏ ఒక్కరికి ఆలస్యం కాకుండా వారి ఇంటి దగ్గరే పంపిణీ జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆపద్దరు ముఖ్య ముఖ్యమంత్రిని కావచ్చు, అదే రకంగా ఎలక్షన్ కమిషన్ కావచ్చు, పూర్తి స్థాయిలో మేము కోరుతా ఉన్నాం. కాబట్టి దానికి అనుగుణంగానే ఆలోచన చేయమని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం.